హాయ్ ఫ్రెండ్స్, చేసిన తప్పు బయట పడకుండా వీరు తప్పించుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటాడు. షాపులో ఆయిల్ ప్యాకెట్ పట్టుకుపోతుండగా వెంటనే చేతిలో నుంచి కింద పడిపోతుంది. ఇక అతను ఒక్కసారిగా ఆయిల్ కింద పడడం చూసి అటు ఇటు చూస్తూ ఉంటాడు. స్మెల్ వస్తూ ఉంటుంది. వెంటనే రుద్రను, సార్ ఈ ఆయిల్ ప్యాకెట్ కింద పడ్డది కానీ ఇదో ఏదో తేడాగా స్మెల్ వస్తుంది సార్ అని చెప్పేసి వర్కర్ అంటాడు. ఏంటి అవునా సరే అని చెప్పేసి వెంటనే రుద్ర అతని చేతిలో ఉన్న ఆయిల్ ప్యాకెట్ తీసుకొని స్మెల్ చూసిన తర్వాత ఇది పెట్రోల్ వాసన వస్తుంది, ఇందులో కల్తీ జరిగింది, అసలు ఈ షాపులో ఇలా కల్తీ జరగడానికి దీని వెనకాల ఎవరున్నారు అని చెప్పేసి సీసీ ఫోటోస్ ద్వారా బయట పెట్టాలని చెప్పేసి వెంటనే క్యాబిన్లోకి సీసీ ఫోటోస్ ఆన్ చేస్తాడు. అదే సమయానికి వీరు మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఈ ప్లాన్ అంతా వీరిది కాబట్టి. ఇక బ్యాక్ పోనీయండి ఒకసారి అని చెప్పేసి అంటుండగా ఈలోపు షాపులో ముసుగు దొంగ వచ్చి ఆయిల్ ప్యాకెట్లలో ఇక చేంజ్ చేసి అక్కడ కల్తీ ఆయిల్ ప్యాకెట్ పెట్టి ఆ ముసుగు దొంగ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక వెంటనే అందులో ఉన్న వర్కర్తో ఇదంతా వీరు వెనకాల నుండి చేపిస్తూ ఉంటాడు. ఎలాగైనా వీడిని పట్టుకొని ఇక కటకటాల వెనకాల పంపిస్తే నిజం బయట పడుతుంది అని చెప్పేసి వర్కర్స్ అంటూ ఉంటారు. తొందరపడకండి, వాడు ఇదే షాప్లో ఉన్నాడు, వాడిని పట్టుకొని నిజం బయట పెట్టిస్తే ఇంకొకరు చేయకుండా తప్పు తెలుసుకుంటారు. ఎలాగైనా వీడిని పట్టుకొని కస్టమర్స్ చాలామంది వస్తున్నారు, ఒక్కసారి మిస్ అవుతే మళ్ళీ ఈ ఛాన్స్ దొరకదు, ఎలాగైనా వాటి పట్టుకోవాలని చెప్పేసి రుద్ర అనుకుంటూ ఉంటాడు. ఈలోపు వీరు ఎలాగైనా వాడిని పట్టియకుండా వాడిని అవాయిడ్ చేసి షాప్లో నుంచి వెంటనే బయటికి పంపిస్తాడు. మరి రుద్ర తెలుసుకొని దీని వెనకాల వీరు అన్నది బయట పట్టుతాడా? మరి అప్కమింగ్లో ఏం జరగబోతుంది అనేది రివ్యూ ద్వారా తెలుసుకుందాం. మీరు మస్తు కాకుండా చిన్న లైక్ చేయండి.